ఓం నమ శివాయ. Welcome to my channel. Lakshmidevi ఇష్టపడే స్త్రీలు ఎలా ఉండాలో స్వయానా లక్ష్మీదేవి చెప్పిన సత్యం. ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళింది. ఇద్దరూ పరస్పరం మాట్లాడుకునే సందర్భంలో రుక్మిణి లక్ష్మీదేవిని ఇలా అడిగింది. సోదరి, నువ్వు ఏ స్త్రీల దగ్గర ఉండటానికి ఇష్టపడతావో, ఏ స్త్రీలు నీకు ప్రియమైన వారు, నీకు ప్రీతిపాత్రులు కావడానికి ఆడవారు ఏం చేయాలి? లక్ష్మీదేవి ఒక చిరునవ్వు నవ్వి ఇలా అంది. తన స్వామి పట్ల అచంచల భక్తి ఉన్న స్త్రీ అంటే నాకు చాలా ఇష్టం. ఒక్క క్షణం కూడా ఆమెను విడిచి ఉండను. అలాంటి వారి దగ్గర ఉండటం వల్ల నాకు సంతోషం కలుగుతుంది. సమస్త గుణాలు ఉన్న తన భర్తలను భర్తను గౌరవించిన స్త్రీలను నేను తిరస్కరిస్తాను. వారిని నా దగ్గరికి రానివ్వను. ఇతరుల తప్పును మన్నించే క్షమాగుణం కలిగిన స్త్రీ ఇంట్లో నేను నివసిస్తాను. సత్యం మాట్లాడే స్త్రీలు నాకు ప్రియమైన వారు. నిష్కపటంగా ఉన్న స్త్రీలు నన్ను పొందగలరు. మోసం, కపటం స్వభావంతో ఇతరులను బాధపెట్టే వారిని నేను ఎంతమాత్రమూ ఇష్టపడను. నా దర్శనం వారికి లభించదు. పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవడిక కలిగి దేవతలను, బ్రాహ్మణులను పూర్తి గౌరవాలతో చూసే స్త్రీలు, ప్రతివతలు అయిన స్త్రీలు, అతిథి సేవ చేయాలని కోరే స్త్రీలు నన్ను సులభంగా పొందగలరు. ఇంద్రియాలను జయించి పరపురుషులను క్షణం కూడా భావించని స్త్రీల గృహం నుండి నేను ఎప్పటికీ వెళ్ళను. వారే నన్ను తమ ఆధీనంలో ఉంచుకుంటారు. చెల్లి, నేను ఎవరిని ఎంతమాత్రం ఇష్టపడను. వారి గురించి కూడా వివరిస్తాను, విను. ఏం మాటైనా వ్యతిరేకించి బాధించే స్త్రీలు, పౌరుషంగా మాట్లాడి ఒప్పించే స్త్రీలు నాకు అసంతృప్తి, క్రోధం కలిగిస్తారు. పరుల ఇంట్లో నివసించేవారు, అటువంటి స్త్రీలు నరకంలో కీటకాలు అవుతారు. నేను వారి దగ్గర ఉండటం కల్లో కూడా ఇష్టపడను. నిర్లక్ష్యంగా పోట్లాడే స్వభావము, పౌరుష వాళ్ళు, అతి భాష కలిగిన స్త్రీలు నాకు సంతోషము కలిగించరు. అందరితోనూ అతిగా మాట్లాడే మహిళ, కోట్లాడే స్త్రీ, స్నేహభావము, దయా లేని స్త్రీలను నేను త్యజిస్తాను. సోమరితనం, అతినిద్ర, పెద్దల పట్ల అతి వినయము, అస్తవ్యస్తమైన గృహ వాతావరణము, ఇంట్లోనే వస్తువుల పట్ల నిరాదరణ కలిగిన స్త్రీలు ఎప్పటికీ నా వారు అంటే లక్ష్మీ ప్రాప్తి కలిగిన వారు కాలేరు అని లక్ష్మీదేవి సమాధానం ఇచ్చింది. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఓం నమ శివాయ.